Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో homemade garam masala powder ఏ విధంగా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఈ పౌడర్ మనకి 6 నెలల వరకు స్టోర్ చేసుకోవచ్చు. ముందుగా ఒక కడాయి తీసుకుందాం. ఈ కడాయి నేను ఇండస్ వ్యాలీ వాళ్ళది ఫ్లిప్కార్ట్లో పర్చేస్ చేశాను, చాలా బాగుంది. ముందుగా 2 అనాస పువ్వు, ఒక పెద్ద అనాస పువ్వు, 10 ఏలకులు, 1 టేబుల్ స్పూన్ లవంగాలు, 2 టేబుల్ స్పూన్ల దాల్చిన చెక్క, 4 ఎండుమిర్చి, వీటన్నిటిని వేసి దోరగా వేయించుకుందాము. ఇక్కడ వీడియోలో నేను మరాఠీ మొగ్గ మిస్ చేశాను, తర్వాత పౌడర్ చేసుకునేటప్పుడు యాడ్ చేశాను. మీరు తప్పకుండా వేయించుకోండి. వీటిని వేయించుకుని పక్కన పెట్టుకున్న తర్వాత అదే కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ల ధనియాలు వేసి దోరగా వేయించుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న టేబుల్ స్పూన్ సోంపు, అందులోకే 1 టేబుల్ స్పూన్ షాజీరా వేసి కూడా వేయించుకుందాం. మీరు అన్నీ మిక్స్ చేసి కూడా వేయించుకోవచ్చు. దీంతోపాటు 2 బిర్యానీ ఆకులు సన్నగా కట్ చేసుకుని వేసి వేయించుకోండి. ఈ విధంగా వేయించుకోకుండా కూడా మీరు పౌడర్ చేసుకోవచ్చు. ఏ విధంగా అంటే ముందుగా మనం ఈ దినుసులు, ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కూడా తీసుకొని ఎండలో పెట్టేసుకొని మనం పౌడర్ చేసి తర్వాత స్టోర్ చేసుకోవచ్చు. అలా కాకుండా అప్పటికప్పుడు చేసుకోవాలనుకుంటే ఈ విధంగా దోరగా వేయించుకుంటే చాలా బాగుంటుంది. వేయించుకున్న వాటన్నిటినీ ఒక ప్లేట్లోకి వేసి బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనము ఒక మిక్సీ జార్లోకి వేసి ఫైన్ పౌడర్గా చేసి పెట్టుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్ కానీ లేకుంటే గ్లాస్ జార్లోకి కానీ వేసి పెట్టుకున్నామంటే ఇది మనకు 6 నెలల వరకు స్టోర్ ఉంటుంది. అంతేకాకుండా ఈ పౌడర్ని మనం వెజ్, నాన్ వెజ్, ఫ్రై అన్నిట్లో కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching. ఇలాంటి పొడులు ఇంకా మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి please do visit. Thank you for watching.